నమస్తే, నేను మీ రావుల భాస్కర్ రావు, retired gazetted head master, science టీచర్ను. మంచి వ్యవసాయం అంటే నాకు చాలా ఇష్టం. ఆ క్రమం లోపట ఈ వేసంగి లోపట పెట్టుకోవాల్సింది రైతన్నలకు మంచి వెరైటీ లోపట మనకి ఇంక ఇప్పుడు నార్లు పోసుకుంటున్నాం కాబట్టి దొడ్డు విత్తనాలనే మ్యాక్సిమం పెట్టుకోవాలి. ఎవరైనా సన్న విత్తనం కావాలని కోరుకున్నట్టయితే సన్న వాటి లోపట KNM 1638, తర్వాత 733, తర్వాత అన్నిటికీ మించి ఈ మధ్యలో మినీ కిట్ లోపల వచ్చినటువంటి 7715, ఇట్లాంటివి సన్నధాన్యాల లోపల చాలా మంచిది. ఇవి కాక MTU 1224, ఇవి కూడా 125 డేస్ అట్లా ఉంటుంది. ఇంకా ఈ 120 డేస్, 125 దాటి విత్తనాలు పెట్టొద్దు. దొడ్డు వాటిలో కూడా మాత్రం ఈ మధ్యలో బాగా ప్రాచుర్యం చెందిన వాటిని 1010 అనేది ఒకటి. దీంట్లో ఉన్న లోపాలు అది రాలిపోవడం జరుగుతూ ఉంటుంది, కానీ మంచి దిగుబడి ఇస్తుంది. KNM 118 కానీ, తర్వాత జగిత్యాల 24423 కానీ, ఇవన్నీ యావరేజ్ లోపల 40 బస్తాలు కనీసంగా పండుతాయి. మ్యాక్సిమం మంచి పోదన కనుక, అంటే మంచి మేనేజ్మెంట్ కనుక ఉంటే, ప్రాక్టీసెస్ కనుక ఉంటే మనకు 45 బ్యాగ్స్ కూడా పండుతూ ఉంటాయి. 50 వరకు పండిన వాళ్ళు కూడా ఉన్నారు 1010 లోపల. 118 కూడా 45, 35 క్వింటాల్స్ పండించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ మధ్య కాలం లోపల 28361 ఇట్లా రకరకాల వెరైటీలు వచ్చినాయి. ఇందులో మనకు మన ఏరియా లోపల కరెక్ట్గా సూట్ అయిన వాటిని ఎన్నుకోవడం మనం రైతు యొక్క కర్తవ్యం. సో దొడ్డు వాటి పండించడం వల్ల మనకి ఏంటంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, రెండోది రోగాలను తట్టుకొని ఉంటుంది, మూడోది ఏంటంటే తక్కువ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్, అంటే మనం ఈ యొక్క రైతు వారీగా ఉండే రోగాల సమస్య కానీ, లేకపోతే వాటర్ సమస్య కానీ, ఇంకా వాతావరణ ఆధారిత రోగాలు కానీ ఇట్లాంటివి రాకుండా చూసుకునేటువంటి వెరైటీలనే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ వెరైటీలన్నీ కూడా తెలంగాణ మొత్తం మీద ఏ ప్రాంతంలోనైనా సగటు దిగుబడి 30 నుంచి 35 క్వింటాలు ఇచ్చిన బాపతి. KNM 1638 40 bags సన్నధాన్యం పక్కా పండుతుంది. తర్వాత MTU 1010 అనేది కూడా ఖచ్చితంగా 40 నుంచి 45 బస్తాలు పండుతుంది. 118 కూడా మామూలుగా చేసిన 35 నుంచి 40 బస్తాలు పండుతుంది. హయ్యెస్ట్ మంచిగా చేస్తే 45 పండుతుంది. సో ఇట్లాంటి వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. కానీ సన్నధాన్యం ధర ఉన్నది కదా అని సన్నధాన్యం పోతే అవి నూకలైతే ఏ వ్యాపారి కొనడు, ఎక్కడా కొనరు. ఐకేపీలను పోసుకోవాల్సి ఉంటుంది. సో సన్నధాన్యానికి రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, అవి తట్టుకోవడం కూడా తక్కువ. ఈ మధ్యలో అతి మంచి విత్తనం ఏదంటే KNM 1638. సన్నధాన్యంలో ధర ఉంటుంది, రోగాలను తట్టుకుంటాను, ఎట్టికి పండినట్టే పండుతూ ఉన్నాయి. కాబట్టి రైతన్నలారా, జగిత్యాల దొడ్డు రకాలైన, MTU లోపల ఉన్నటువంటి దొడ్డు రకం 1010 అయినా, 24423 కానీ, తర్వాత 118 కానీ, ఈ మూడిట్లో ఏది పోసుకున్నా బ్రహ్మాండమైన దిగుబడి వస్తుంది. దీనిలో సంశయం లేదు, అనుమానం లేదు. నమస్తే, thank you.
ఒకవేళ మీకు మన ఛానల్లో వచ్చే వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో వచ్చే మరిన్ని వీడియోలు వీక్షించండి.